హాయ్ అందరికీ, welcome to Harshi mom channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అండ్ ఈరోజు వీడియోలో అయితే నేను ఈజీగా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అండ్ నేను ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్, జీలకర్ర, కరివేపాకు, ఒక బగారాకు వేసుకుని ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసుకున్నాను. టమాటాలు వేసి కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేశాను మగ్గడానికి. అండ్ ఈ రెసిపీ అయితే మనం చాలా తొందరగా కూడా అయిపోతుందన్నమాట. లంచ్ బాక్స్లోకి అయితే ఏదైనా ఏ రోజైనా మనకు మార్నింగ్ లేట్ అయినప్పుడు తొందరగా చేసి బాక్స్లో పంపించేయచ్చు పిల్లలకి. అండ్ నేను ఉప్పు వేసి కొంచెం మూత పెట్టేశాను టమాటాలు మగ్గడానికి. అండ్ టమాటాలు మగ్గినాక అయితే కొంచెం పసుపు, కొంచెం కారం వేసి కలుపుకున్నాను. సైడ్లో అయితే బియ్యం నానబెట్టాను అనమాట, కడిగేసి. కారం వేసేసాక కలుపుకొని బాగా ఉడికిన తర్వాత టమాటాలు బాగా మగ్గినాయి కదా, మగ్గిన తర్వాత కొంచెం ధనియాల powder half spoon garam masala powder వేసుకున్నాను. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత అయితే కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడైతే 1.5 గ్లాస్ వాటర్, 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 1.5 గ్లాస్ రైస్కి నేను డబల్ వాటర్ తీసుకుంటాను అనమాట. ఇది మగ్గిన తర్వాత ఇందులో నేనైతే కొలతతోనే వాటర్ తీసుకుంటున్నాను. నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఆ లెక్కతో నేను 3 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇందులో 3 గ్లాస్ వాటర్ పోసేసిన తర్వాత నేనైతే రైస్ వేసుకుంటా. చూడండి, 3 గ్లాసులు వాటర్ పోసేసాను. ఈ టైంలో అయితే మనం ఉప్పు చూసుకోవాలన్నమాట. ఉప్పు చూసి ఉప్పు ఏదన్నా పడితే ఉప్పు వేసుకొని టేస్ట్ చేసుకోవాలి ఈ టైంలోనే. అండ్ నేను ఇప్పుడే కొత్తిమీర వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత నేను రైస్ వేసేసి కలుపుకొని నేను కుక్కర్ మూత పెట్టేశాను.
కుక్కర్ మూత పెట్టేసి నేనైతే 2 విజిల్స్ హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా బంద్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే 2 విజిల్స్ వచ్చేటట్టు చేసుకున్నాం. తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇలా కుక్కర్ ఆవిరి మొత్తం పోయే వరకు ఓపెన్ చేయకూడదు అనమాట. కుక్కర్ ఆవిరంతా పోయాక చూస్తే చూడండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎక్కువ టైం కూడా పట్టదనమాట, తొందరగా అయిపోతుంది. చూడండి బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఎక్కువ స్పైసీగా కూడా ఉండదు అండ్ బాగుంటుంది టేస్ట్ కూడా. మనకి ఎప్పుడైనా మార్నింగ్ పిల్లలు తొందరగా స్కూల్కి వెళ్తారు కదా, ఆ టైంలో టిఫిన్స్ ఏం కుదరినప్పుడు చేసి ఇది టమాటా రైస్ సింపుల్గా చేసేసి బాక్స్లో వేసేయచ్చు మనం వేసేయచ్చు అనమాట. అండ్ నేనైతే ఇలా ఈరోజు అయితే టమాటా రైస్ చేసుకున్నాను. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి వీడియోని. ఇంకా ముందు ముందు అయితే నేను ఫుడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.